ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వించున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి.
జూన్ నెల పదమూడవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను. పరిశుద్ధుడైన యోహాను వ్రాసిన సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. ఇద్దరు చిత్రకారులు ప్రశాంతత అనే దాని మీద తమకున్న ఆలోచనని బొమ్మ రూపంలో గీశారు. మొదటి చిత్రకారుడు ఎక్కడో కొండల మధ్య నిండుగా ఉన్న ఒక సరస్సుని తన చిత్రపటంలో చూపించాడు. రెండో అతను తన కాన్వాసు మీద భీషణమైన ఓ జలపాతాన్ని, దాని నురగలపైన వంగి రేపో మాపో కూలిపోతుందేమో అన్నట్టుగా ఉన్న ఒక చిన్న చెట్టు, దాని కొమ్మ మీద జలపాతపు జల్లుకి దాదాపుగా తడుస్తూ తన గూటిలో కూర్చొని ఉన్న ఓ చిన్న పిచ్చుక. ఈ బొమ్మను హృదయంగా చిత్రీకరించాడు. మొదటి చిత్రం జడత్వమే, రెండోది విశ్రాంతి. క్రీస్తు జీవితం పైకి ఎలా కనిపిస్తుందంటే అంత అల్లకల్లోలమైన జీవితం ఇంకెక్కడా ఉండదేమో అని అనిపిస్తుంది. తుఫానులు, అలజడులు, అరిగిపోయిన ఆ శరీరం సమాధిలో విశ్రాంతి పొందే వరకు కష్టాల కెరటాలు దానిపై విరుచుకుపడుతూనే ఉన్నాయి. అయితే ఆయన అంతరంగం మాత్రం గాజు సముద్రంలాగా మహాప్రశాంతతతో ఉందెప్పుడు. ఏ నిమిషంలోనైనా ఎవరైనా ఆయన దగ్గరికి వెళితే వాళ్ళకి విశ్రాంతినిచ్చేవాడు. ఆ రోమా వేట కుక్కలు ఆయన్ని యెరూషలేం వీధుల్లో హింసించబోయే తరుణంలో కూడా తన శిష్యులకి తుది కానుకగా తన శాంతిని అనుగ్రహించాడు. విశ్రాంతి అంటే దేవాలయంలో మనకి కలిగే పరిశుద్ధానుభూతి కాదు, దేవునిలో లోతుగా నాటుకున్న హృదయపు సంపూర్ణతే. నీ మనోవేదనలో నా శాంతిని ఇస్తాను, విశ్రాంతితో ఉపశమింపజేస్తాను. ప్రార్థనల వల్ల ఫలితం లేకున్నా నా శాంతి నీకిస్తాను. నా వాగ్దానాలు వాస్తవాలని తెలియజేస్తాను. ఒంటరితనంలో నా శాంతిని ఇస్తాను. రాత్రివేళనే నైటింగేల్ తీయగా పాడుతుంది. శత్రువులు నిందలేసినప్పుడు నా శాంతిని ఇస్తాను. నిందల్లో నా సహవాసాన్ని రుచి చూపిస్తాను. ఘోర వైపరీత్యంలో నా శాంతిని ఇస్తాను.
మహిమ బాటలో సిలువకి నడిపిస్తాను. స్వేదంలో శ్రమలో నా శాంతిని ఇస్తాను. నా నుదుట కారిన చెమట రక్తాన్ని చూపిస్తాను. నీ చెలికాడు మోసగిస్తే నా శాంతిని ఇస్తాను. ప్రేమ, శాంతి నీ ప్రార్థనకి జవాబుగా ఇస్తాను. చావు తప్ప వేరే దారి లేకుంటే సిలువదారి చూపించి నిత్యశాంతిని నీకిస్తాను. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, మాకిచ్చిన మరి యొక్క మంచి వర్తమానాన్ని బట్టి, వాగ్దానాన్ని బట్టి కూడా వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభువా. నా శాంతినే మీకు అనుగ్రహిస్తున్నానని చెప్పి సెలవిచ్చిన గొప్ప దేవుడు అయ్యా, మా యొక్క జీవితంలో ఎన్నో అల్లకొలాలు, ఎన్నో అలజడులు, ఎన్నో కలవరాలు ఉన్నప్పుడు ప్రభువా, నీ మాటల ద్వారా మాకు ఎంతో శాంతిని సమాధానాన్ని ఇస్తున్నందుకు నీకు వేలాది వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభువా. అవును తండ్రి, ఈ యొక్క అలజడి, ఈ యొక్క కల్లోలమైన లోకంలో నీవు మాత్రమే మాకు శాంతినిచ్చే దేవుడు అయ్యా. నీవే శాంతి ప్రదాతవైన దేవుడు అని నిన్ను స్తుతిస్తున్నాం ప్రభువా. సమాధానకర్తవైన దేవుడు అని నిన్ను స్తుతిస్తున్నాం ప్రభువా. నెమ్మదినిచ్చే దేవుడు అని నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తూ ప్రభువా, ఎడారిలో సెలయేర్లు వించున్న నీ బిడ్డల్లో ఎవరెవరైతే కలవరపాటులో ఉన్నారో, అసమాధానంతో ఉన్నాడు, అలజడులతో ఉన్నారో ప్రభువా, ఈ వాగ్దానం తీసుకొని ప్రభా నీ వైపు చూడటానికి సహాయం చేయండి అయ్యా. అవును తండ్రి, ఈ సమయంలోనే వారికి నీవు శాంతిని సమాధానాన్ని ఇవ్వబోతున్నందుకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటూ ప్రభా, ఈ దినం నీ బిడ్డలు చేస్తున్న పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం ప్రభా. మరి ముఖ్యంగా చిన్న బిడ్డలు ప్రభా, స్కూల్స్ ప్రారంభించబడి ఉంటుండగా ప్రభా, వారు స్కూల్కి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు నీ కృప, నీ కాపుదల, భద్రత బిడ్డలకి, అలాగిన ఉపాధ్యాయులకి కూడా నువ్వు దయచేయమని వేడుకొంచున్నాం ప్రభా. అలాగూ చిన్న బిడ్డలకి ఉపాధ్యాయులు నైతిక విలువలతో కూడిన విద్యాబోధన చేసేవారిగా ఉండటానికి సహాయం చేయమని వేడుకొంచు. అలాగున మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని, మా యొక్క జిల్లాని, మా గ్రామాన్ని నీ కృపాస్తాలకు అప్పగించుకుంటూ ఈ సమయంలో ఎవరైతే దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నారో వారు ఆ యొక్క వ్యాధిని బట్టి కలవరపడుతుంటే ప్రభా, వారికి నీ శాంతిని నువ్వు అనుగ్రహిస్తావనే వాగ్దానాన్ని బట్టి వారు గొప్ప నెమ్మదితో, శాంతితో, సమాధానంతో ఉండటానికి నీ కృప, నీ సహాయం వారికి అనుగ్రహించమని వేడుకొంచు. త్వరలో రానయ్యున్న యేసుక్రీస్తు వారి ఘనమైన నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.
ఈరోజు దేవుని వాగ్దానము: నీ ప్రార్థనలను నీ ధర్మకార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి. అపోస్తుల కార్యములు పదవ అధ్యాయము నాలుగో వచనము.